ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా పెళ్ళికి ముహూర్తం పెట్టించడానికి ఇంకా పంతులు గారిని పిలిపిస్తారు. ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడికి వస్తారు. ఇంకా రఘురామ్ మంచి ముహూర్తం చూసి పెట్టండి పంతులు గారు అని అంటే, ఇంకా శనివారం మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అనడంతో సరే ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ ఇంటికి వస్తుంది. ఇంకా నానా నానా అని ఏడుస్తూ ఉంటే ఏమైంది రామా అని చెప్పి ఇంకా రఘురామ్ అడుగుతాడు. ఇంకా అప్పుడు రామలక్ష్మి శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు నాన్న, శౌర్య సార్ చాలా మంచివారు అని చెప్పి ఆ రోజు గుళ్ళో పానకంలో మత్తుమందు ఇచ్చి నన్ను పాడు చేయాలని చూసింది ప్రశాంత్ నాన్న, శౌర్య సార్ కాదు. ప్రశాంత్ని కాపాడడం కోసం నింద తనపై వేసుకున్నాడు శౌర్య సార్ అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మికి నిజం తెలిసిపోయిందని చెప్పి ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రఘురామ్ చాలా కోపంగా ఉంటాడు. ఇంకా రామలక్ష్మికి నిజం తెలిసిపోయినందుకు ప్రశాంత్ మరోపక్క శౌర్య ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. రామలక్ష్మి సార్ చాలా మంచివారు నాన్న అని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.